సమాజం పట్ల బాధ్యత, సేవాభావమే అసలైన మానవత్వమని, స్వర్ణాంధ్ర సమాజానికి చేస్తున్న సేవలు ఆదర్శనీయమని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు పేర్కొన్నారు. ఈరోజు రాజమహేంద్రవరం స్థానిక లాలాచెరువు సెంటర్లోని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర నిర్వహిస్తున్న వృద్ధాశ్రమం ఎందరో వృద్ధులకు ఆకలి తీరుస్తుందని అన్నారు. వృద్ధుల సంక్షేమాన్ని లక్ష్యంగా చేసుకొని అవసరమైన సంరక్షణ అందిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్న స్వర్ణాంధ్ర సేవా సంస్థ సేవలు ప్రశంసనీయమని అన్నారు. మరో ముఖ్య అతిథి జనసేన రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ నగరంలో సేవ అంటే స్వర్ణాంధ్ర రాంబాబు గుర్తుకు వస్తారని అన్నారు. సమాజానికి ఆయన అందిస్తున్న బహుముఖ సేవలను కూటమి ప్రభుత్వం గుర్తించి పురస్కారాన్ని అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. స్వర్ణాంధ్ర వ్యవస్థాపకులు గుబ్బల రాంబాబు మాట్లాడుతూ దాతలు అందిస్తున్న సహకారం వలనే నిరాటంకంగా ముందుకు నడిపించగలుగుతున్నానని అన్నారు. ఈ సంస్థలో తాను ఒక బాధ్యుణ్ణి మాత్రమేనని అన్నారు. సమాజంలో స్వర్ణాంధ్రకు దక్కే గౌరవం ఈ సంస్థకు సహకరిస్తున్న దాతల నుండి సేవలు అందిస్తున్న సిబ్బంది వరకు ప్రతి ఒక్కరికి దక్కుతుందని అన్నారు. స్వర్ణాంధ్ర ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవంతో పాటు రాంబాబు పుట్టినరోజు కూడా కావడంతో సర్వమత ప్రార్థనలు నిర్వహించి కేకును కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలు సేవా కార్య
ఇదే ధ్యాసలో మరి ఆయన ఉంటారు రాంబాబు గారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు, సేవా దృక్పథంలో మరి ఆయన ముందుకు తీసుకొచ్చారు. ఆ వాళ్ళ యొక్క శుభాశీస్సులు అందుకుని మీరు మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలి. మరి కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడే మరి జనసేన నాయకులు అనుశ్రీ సత్యనారాయణ గారిని స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఒక మెమెంటోతో సత్కరిస్తుంది. వారికి అభినందనలు. డైరీ అందజేయవలసిందిగా కోరుతున్నారు.
సార్ ఒకసారి సార్ ఎలాగ సార్?
జనసేన నాయకుల యొక్క ఆత్మీయత, కూటమి నాయకుల యొక్క ఆత్మీయత వెల్లడవుతుంది. Thank you.
Thank you sir. అక్షయ పాత్ర మీరు ఉండగా ఇంకా అక్షయ రాంబాబు గారిని కోరుతున్నాను. Thank you sir. చాలా పెద్దవారు అయినప్పటికీ అంత అభిమానంతో విచ్చేశారు ఇక్కడికి. రిటైర్డ్.
అంశం వ్యవస్థాపకులు శ్రీ గుబ్బల రాంబాబు గారి యొక్క జన్మదినం కూడా ఇవి ఈరోజు. ఇది మనందరికి కూడా ఆనందకరమైనటువంటి రోజుగా నేను భావిస్తున్నాను. ఈ ఇరవై ఎనిమిదవ సంవత్సర స్వర్ణాంధ్రకు సంబంధించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాంబాబు గారికి మరింత శక్తినిచ్చి ఈ కార్యక్రమంలో ఇంకా ఎక్కువ వారు ఇప్పటికీ చాలా మంచి సేవలు అందిస్తున్నారు.
సేవ అంటే గుర్తొచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వర్ణాంధ్ర రాంబాబు గారు. ఎందువల్లంటే ఈరోజు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఇటువంటి మహా వ్యక్తిని మనకు అందించినందుకు వాళ్ళ తల్లిదండ్రులకి శిరస వహించి పాదవందనం తెలియజేస్తున్నాను. రాజమండ్రిలో సుమారు చాలామంది బడా బడా బాబులు ఉంటారు. వాళ్ళందరూ పేర్లు చెప్పకూడదు కానీ డబ్బు రూపంగానే పెద్దోళ్ళని చెప్తారు. కానీ వాళ్ళందరికంటే గొప్ప వ్యక్తి, పెద్ద వ్యక్తి, మనసున్న మహారాజు ఎవరైనా ఉన్నారంటే అది ఓన్లీ స్వర్ణాంధ్ర రాంబాబు గారే. ఎందువల్లంటే సుమారు ఇప్పటికీ ఇరవై ఒకటి పాయింట్ ఆరు లక్షల మందికి ఈయన సహాయం సేవ చేశారంటే అది ఎవరూ కూడా ఎవరు కూడా ఊహించలేరు.
నిజం చెప్పాలంటే ఆయన చాలా అలుపెరగని సేవ చేస్తున్నారు. సేవ ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటారు ఆయన. ఇంకా ఎప్పుడు కూడా మనిషిలో అలసట అనేది ముఖంలో కనపడదు. అది చాలా విచిత్రం. ఎల్లకాలం అయినా నూరేళ్లు కూడా అదేవిధంగా ఆరోగ్యంగా చక్కగా ఉండి ఇలాగే సేవలు అందించాలని, అలాగే వారి కుటుంబం కూడా చక్కగా, వాళ్ళ పాపలు కూడా ఇందాక మాస్టర్ గారు చెప్తున్నారు, మంచి బాగా చదువుకుంటున్నారు. వారి కుటుంబం కూడా ఉంది. ఎందుకంటే కుటుంబాన్ని పక్కన పెట్టేసి ఇదే ఇల్లే బయట ప్రపంచమే కుటుంబంగా బతుకుతున్న వ్యక్తికి మరి కుటుంబం కూడా సక్రమంగా ఉండడం వల్ల కూడా చాలా ఆనందకరంగా ఉంటుంది. అది ఆ పిల్లలు కూడా చక్కని మంచి భవిష్యత్తులో ఉండాలని రాంబాబు గారు నూరేళ్లు కూడా మంచి చక్కగా ఆరోగ్యంగా ఉండి ఈ రకంగా సేవలు అందించాలని ఒక మిత్రునిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పిల్లలకి మంచి భవిష్యత్తు, అలాగే ఖర్చు పెట్టడానికి ఒక అక్షయ పాత్ర కూడా ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, నాకు సోదర సమానుడైన రాంబాబుకి పూర్తి సహకారం అందిస్తానని, అలాగే చాలామందికి స్ఫూర్తిదాయకం మన రాంబాబు జీవితం. ఒక ఓపెన్ ఓపెన్ చేసిన పుస్తకం లాంటిది రాంబాబు గారి జీవితం. అలాంటి వ్యక్తులు ఉండటం అనేది రోల్ మోడల్గా మరెంతో మందికి మార్గదర్శకులుగా ఉంటూ ఇలాంటి సంస్థలు మరెన్నో నడిపిస్తూ ఈ సొసైటీకి మంచి మెసేజ్ని ఇస్తూ అంకిత భావంతో చేస్తున్న రాంబాబు గారు తొందరలో రాజకీయ ప్రవేశం కూడా చేస్తే బాగుంటుందని, మీ అందరూ ఆయనకి పూర్తి మద్దతునిస్తారని, ఇలాంటి విలువలున్న వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం మూలంగా మరెంతో అభివృద్ధి చెందుతుంది దేశం. మీ అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటూ.
స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవానికి అతిథులుగా ఇచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి ముందుగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. చేయాలంటే స్వీకర్త కూడా ఉండాలట. ఎవరు ఉండాలి దానం చేయాలంటే? మనం భోజనం వండాం, ఇప్పుడు చాలా మంచి భోజనం వండి పెట్టాం, తినేవాళ్ళు వృద్ధులు ఉండాలా వద్దా? పుష్కర్ ఘాట్ గవర్నమెంట్ ఆసుపత్రి భోజనం పెడుతున్నాం, భోజనం స్వీకరించే వాళ్ళు ఉండాలా వద్దా? అంటే చాలామందికి తెలియక ఏమంటున్నారంటే మొత్తం ఈ ఊర్లో ఉన్నట్టు రోడ్ల మీద ఉన్న వాళ్ళందరినీ లేపేయాలి, బెగ్గర్స్ అందరినీ తీసుకెళ్ళి ఎక్కడో చోట పడేయాలి, నిరాశ్రయాలను తీసుకెళ్ళి ఎక్కడో చోట పడేయాలన్నారు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ఏం చెప్తుంది? ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి నియమ నిబంధనలు, షరతులు, ఆంక్షలతో కూడిన జీవన విధానం ఉంటుంది. ఏ పని చేయాలైనా షరతులకు లోబడే ప్రభుత్వమైనా చేయాల్సిన అవసరం ఉంది. స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇప్పుడు ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో, ఎవరైతే అవసరార్థులు ఉన్నారో, ఎవరైతే ఒంటరి జీవులు ఉన్నారో వారికి ఏ అవసరమైతే ఆ అవసరం తీర్చడం కోసం స్వర్ణాంధ్ర సేవా సంస్థ పనిచేస్తుందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఇంకా ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు, నిజమే, మనకు అక్షయ పాత్ర ఇస్తే ఈ ప్రపంచంలో ఎవరు భోజనం లేకుండా ఆకలితో లేకుండా చేసేస్తాం. నా కోరిక ఏంటి? ఎవరో ఆకలితో ఉండకూడదు అంతే. రాజమండ్రి నగరంలో ఎవరు కూడా భోజనం లేదని అనుకోకూడదు అంతే. ఇంకా వేరే చిన్న కోరిక అది లేదు. ఇంకెవరన్నా అడిగారు, ఇప్పుడు గొడుగుల కోసం వచ్చారు, గొడుగుల కోసం వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా, గొడుగులు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు. ఎస్, గొడుగుల కోసం వచ్చారు, వాళ్ళ గొడుగులు ఇచ్చేయాలి. మిషన్లు కావాలన్నారు, మిషన్లు ఇచ్చేయాలి. మూడు చక్రాలు తోపుడు బండి కావాలన్నారు, తోపుడు బండి ఇచ్చేయాలి అంతే. అడిగిన వాళ్ళకి సహాయం చేయాలనేదే స్వర్ణాంధ్ర సంకల్పం అని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నాకు సహకరిస్తున్నటువంటి రాజమండ్రి నగర ప్రజానికానికి, దీనికి దాతలుగా ఉన్న వారికి ముందుగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే స్వర్ణాంధ్ర సేవా సంస్థకి ప్రభుత్వ నిధులు కానీ, విదేశీ నిధులు కానీ, చందాలు కానీ అడగడం అలవాటు లేదు. మరి ఎలా నడుస్తుంది అంటే ఈ చేసే పనిని చూసి దీనికి ఏదో ఒకటి మనం చెయ్యాలనే దిగువ మధ్యతరగతి మధ్యతరగతి ప్రజానీకానికి పాపభీతి, ధర్మం చేయాలనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. వారందరి సహకారంతో వాళ్ళు పది కేజీలు బియ్యం ఇచ్చారు, ఒక కేజీ కందిపప్పు ఇచ్చారు, లేకపోతే ఒక కేజీ సాల్ట్ ఇచ్చారు, పంచదార ఇచ్చారు, స్వీట్లు ఇచ్చారు, అరటిపండు గెల ఇచ్చారు, ఏదో ఒకటి ఇచ్చారు. ఇవన్నిటిని సమకూర్చుకుని మనకున్నటువంటి మంచితనం వల్ల కిరాణా షాపుల దగ్గర లేకపోతే షావుకారుల దగ్గర అప్పు తెచ్చుకుని ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా స్వర్ణాంధ్ర నడిపించేస్తున్నాం అంటే వెనక్కి తిరిగితే నాకు కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే ఇతిమిత్తమైనటువంటి డబ్బు లేదు దీనికి, అంటే స్థిరమైన డబ్బు లేదు. ఇంత డబ్బు ఉంది కదా ఇది నడపొచ్చనే ఇది లేదు. కానీ ఒకే లక్ష్యం కోసం పనిచేసే సమూహం ఇది. స్వర్ణాంధ్ర కూడా ఒక సమూహంగా పనిచేస్తున్నాం. రాంబాబు అనే పేరు ఉంటుంది కానీ ఎవరైతే స్వర్ణాంధ్రకి విరాళాలు ఇస్తున్నారో, స్వర్ణాంధ్ర కోసం శ్రమిస్తున్నారో, స్వర్ణాంధ్ర ద్వారా లబ్ధిదారులుగా ఉన్నారో, స్వర్ణాంధ్రాని పేపర్లోను టీవీల్లో చూపిస్తున్నారో వారందరికీ స్వర్ణాంధ్ర ఇరవై ఎనిమిది సంవత్సరాలు సంపాదించిన కీర్తి ప్రతిష్టలు సమానంగా దక్కుతాయని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ
సార్ ఇలా చూడండి
స్వర్ణాంధ్ర స్టాఫ్ మెంబర్స్ అంతా రాంబాబు గారిని అభినందిస్తున్నారు. ఒక గ్రూప్ ఫోటో కూడా తీస్తున్నారు.
సార్. రండి రాంబాబు గారు,
రాంబాబు గారు ఇప్పుడు టీచర్స్ మా.
thank you. నువ్వు కూడా తెచ్చావా?
రండి గురిగారు, రండి రండి రండి
సరే, ఇది స్వర్ణాంధ్ర ఇచ్చారా?
సార్, ఇలా చూడండి.
అలాగే సమూహమైనటువంటి సమూహంతో నడుస్తున్నటువంటి సంస్థ స్వర్ణాంధ్ర సేవా సంస్థ. ఇక్కడ మనకి ఎంకామ్ బిఎల్ చదువుకుని స్వర్ణాంధ్ర సేవా సంస్థ కోసం స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నటువంటి విజయలక్ష్మి గారు దీని చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, సిఈఓగా ఉన్నారు. టోటల్ అడ్మినిస్ట్రేషన్ అంతా వారే చూస్తారు. అలాగే దివ్య మేడం మగ్గం టైలరింగ్ టీచర్. అందరూ పిల్లలందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి టీచర్ గారికి. అలాగే సింధు మేడం గారు బ్యూటీషియన్ టీచర్. ఇక్కడ మీరా స్వామి గారు కేర్ టేకర్. మీరా కుమారి ఈవిడ ఇక్కడ శబరికి సేవలు అందిస్తున్నారు, ఇక్కడ కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు. అలాగే సరోజిని, శరత్ రాలేదా? సరోజిని గారు అక్కడ మనం శబరి వృద్ధాశ్రమంలో ఉంటారు, రండి. అలాగే హరికృష్ణ గారు, మన స్వర్ణాంధ్ర మేనేజర్ హరికృష్ణ గారు కూడా గట్టిగా చప్పట్లు కొట్టున్నారు అందరూ. అలాగే ఎర్ని బాబు గారు మన కేర్ టేకర్గా ఉన్నారు. అలాగే అక్కడ గణేష్ అని చెప్పేసి మన నిర అక్కడ ఉన్నాడు, ఇప్పుడు ఎక్కడ కంబాల్చేరు నైట్ షెల్టర్లో ఉన్నారు. శరత్ గారు అని ఇంకొక కొత్త కేర్ టేకర్, రండి శరత్ గారు మీరు కూడా. మరి వీరందరూ మద్దతుతో వీళ్ళు సపోర్ట్ చేయకపోతే, అలాగే మా తమ్ముడు భరణి రామ్మ చిట్టిబాబు మాకు గత రెండు మూడు సంవత్సరాలుగా చిట్టిబాబు గారు, అలాగే నాయుడు గారు ఉన్నారు లేదో, స్థానికంగా ఏ అవసరం వచ్చినా వస్తుంటారు. Thank you అందరు.
స్వర్ణాంధ్ర స్టాఫ్ అంతా కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. కార్యక్రమం మనం తొందరగానే ముగించుకుందాం.
ఇలా చూడండి రాంబాబు గారు.
ఒక విషయం ఒక్క మాటలో చెప్పలేమండి. అలాగే ఆయన ఇంకా ఇలెవెన్ ట్వంటీ సేవలు ఇంకా అందించాలని కోరుకుంటున్నాం. Thank you sir. Sir.
Saladi Srinivas గారిని మాట్లాడుతుంది కోరుతున్నాను. ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశీస్సులు.
వాళ్ళ నాన్నగారు పెట్టింది అది.
సార్ ఇలా చూడండి.
మెమంటో కూడా ఇచ్చి వారిని సత్కరిస్తున్నారు. అలాగే డైరీతో కూడినటువంటి బ్యాగ్ అందజేస్తున్నారు.